కార్తీక మాసం అయిపోగానే నాటుకోడి పులుసు మా మామ చేశాడు మా కోసం. చూడండి ఎంత బాగుందో. ఓ maanushi,
నీకెవరు చెప్పిండ్రు నాటుకోడి అని?
ధరణి, కార్తీక మాసం అయిపోయింది.
ఉమ్,
రాజశేఖర్ రోజు chicken మటన్ తీసుకురమ్మని, non veg తీసుకురమ్మంటుండు కదా, రోజు నాటుకోడి తీసుకొచ్చిన, కట్ చేయించుకొని ఇది నేను చెప్పినట్టు ఉండు, నేర్పుతుంది.
ఉమ్, ఉమ్. సరే.
ఓకే,
ఉమ్. చెప్పు మరి ఎట్లా చేయాలో చేస్తా.
ముందు ఇందులో ఉప్పు కారం అల్లం అన్నీ వేసి కలిపి
సరే.
కలిపి పెట్టు జరసేపు
ఎన్ని నిమిషాలు నానబెట్టాలి?
ఒక పదిహేను నిమిషాలు. కరివేపాకు తీసుకొస్తాను.
ఆనియన్. ఈ
అవును, ఈ కరివేపాకు నన్ను తెప్పడానికి ఎలా చేయరు ఎందుకని?
నువ్వు అన్నీ ఏదో ఆ కొమ్మలు తెంపుకొస్తావు, మేమేమో ఇది చూసి తీసుకొస్తాం.
మీద కొమ్మలా దాంతో చిగురుతోటి ఇంకా కొత్త వస్తాయి, అవి తెంపుతానా నేను?
ఇది అది అది మొత్తం తెంపేస్తే మళ్ళీ రావడానికి నెలలు పడుతుంది.
ఓకే,
అందు గురించి పెద్దగా ఉన్నాయి, ఇక చిన్న కింద ఉన్నాయి కదా, ఇవి తీసుకొస్తున్నా. కరివేపాకు ఆర్గానిక్ ఇంట్లోది అదే చె ఈ చెట్టు,
ఆర్గానిక్ కాదంతా ఇంట్లో చేసిందేనా? ఇంట్లో చేసిందా? ఇంకేమున్నాయి ఇక్కడ కూరగాయలే కానీ ఏదో చామగడ్డ అనేది
ఇదో ఇది ఈ వంకాయ చెట్టు, ఇది
ఏది? ఓకే, మిరపకాయ వచ్చిందా?
ఇది మిరపకాయ వచ్చినాయి. ఇవన్నీ అవే కదా.
మంచిదే, మన ఇంట్లోనే ఉన్నాం. ఇంకా
ఇక్కడ మీరు ఇది ఇది ఆంధ్ర బచ్చలే అంటారు దీన్ని.
ఓకే, పూల చెట్లు కూడా ఉన్నాయి దేవుడికి ఇక్కడ నుంచి కదా. అదే శామగడ్డది ఉందన్న రా చెట్టు ఎక్కడుంది?
ఇవన్నీ అది అది లాస్ట్ ఉన్నది చూడండి.
అంటే అది మొత్తం చెట్టుని పీకి
ఆ గడ్డలు కింద ఉంటాయి, భూమిలో మట్టిలో ఉంటాయి. అది తీసే ఇప్పుడు తీయవచ్చు,
ఎప్పుడు చేయొచ్చు అది? రేపు చేద్దాం అయితే. ఈరోజు non veg, రేపు వెజ్.
కావాలంటే వేరే ఏ వారైనా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
కరివేపాకు మామూలుగా వేస్తే ఫ్లేవర్ బాగా వస్తుంది కదా.
వస్తుంది.
అవును, అద్వితి ఎక్కువ తెల్ల ఆనియన్ యూజ్ చేస్తాం ఎందుకు?
ఇంట్లో ఏముంటాయి అవి?
ఇప్పుడు ఈ chicken మీరు తెచ్చినప్పుడు దాన్ని మంచిగా కాల్చి కాల్పించి తెచ్చిండ్రా?
కాల్పిచ్చి కట్ చేయించుకోవచ్చు.
ఏమేమి వేసావు ఇప్పుడు? ఏమైనా మిస్ అయినా?
జీలకర్ర, ఏం మిస్ కాలేదు, ఆనియన్, కరివేపాకు
పచ్చిమిర్చి,
అంతే.
టమాటా వేయవా?
తర్వాత అమ్మ
తర్వాత
అక్కడ వేడి వేడి అన్నం కూడా గెట్టింగ్ రెడీ. అమ్మో, ఓకే, లెన్స్ మీద వచ్చేస్తుంది. అల్లం ఎంత వేస్తున్నావు?
అల్లం
అల్లం సరిపడినంత మనకు
ఎక్కువ కావాలంటే ఎక్కువ.
ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే మామూలుగా అంటే మామూలుగా వేసుకోవచ్చు.
ఈ ప్రిపరేషన్ అంతా చూస్తే maanushi ఫుల్ ఎక్సైట్ అవుతుంది అనుకుంటా.
maanushi వచ్చేవరకు సగం అవుతుంది.
అయిపోతుంది.
తర్వాత లాస్ట్ సూప్ చేంజ్ టేస్ట్ కి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా.
దీంట్లో ఉప్పు కారం కలిపి పెట్టుకో.
అద్వితి గారికి తెలీదా ఇంత లేట్ చేస్తున్నావు? ఆ ముందే ముందే అందులో పెరిగేసుకుంటే ఇంకా బాగుండేదంట కదా,
టమాటా వేస్తున్నాం కదా మళ్ళీ పెరిగేందుకు,
ఇంకొంచెం బాగుంటుంది కదా గ్రేవీ గ్రేవీ టైప్లో.
మసాలా వేస్తున్నాం కదా ఇది.
ఓకే ఏయ్, this recipe by మామయ్య or Advithi or both combined?
మన పిల్లలు డైలీ చాలా ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ వాటర్ తాగడానికి వాటర్ బాటిల్, మిల్క్ తాగడానికి milk bottle, and fruits and vegetables, and వాళ్ళు ఆడుకునే toys అవన్నీ రోజు నోట్లో పెట్టడం, కింద పడేయడం, అంత డస్ట్ అదంతా అయిపోతుంటుంది. దానిపైన పార్టికల్స్ వల్ల అది సరిగ్గా క్లీన్ చేయకపోతే వాళ్ళకి మళ్ళీ ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఏదైనా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ వాళ్ళు ఎదిగే పిల్లలు కాబట్టి వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ చాలా వీక్ ఉంటుంది, and that too developing stage కాబట్టి. సో అలాంటప్పుడు పేరెంట్స్ కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ వాళ్ళకి ఎప్పుడు I mean వాళ్ళు యూస్ చేసే ప్రోడక్ట్స్ ఎప్పుడు హైజీన్ అండ్ Germs ఫ్రీ ఉండడానికి utmost care and responsibility parents is. So అందుకనేసి నేను లవ్ ల్యాబ్ వాళ్ళది లిక్విడ్ క్లెన్జర్ చూస్ చేసుకున్నా మా పాప కోసం అనేసి. అండ్ ఇది hundred percent toxic free and hundred percent natural ఇంగ్రీడియంట్స్తో తయారు చేశారు and hundred percent natural resources. And ఇది Bio-degradable అండ్ దీన్ని యూస్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఒక్కసారి క్లీన్ చేస్తే పోదు. సో మనం ఈ లిక్విడ్ వాటర్లో వేసి క్లీన్ చేసుకుంటే అది చాలా బెటర్. అండ్ that వాళ్ళు పాలు తాగుతూ ఉంటారు, పాల బాటిల్ ఒక్కొక్కసారి మనం నార్మల్ లిక్విడ్ వేసి క్లీన్ చేస్తే దానికి ఉన్న రెసిడ్యూ పోదనమాట, అది అలాగే ఉండిపోయి తర్వాత యూస్ చేయడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి రెసిడ్యూని కూడా ఇది క్లియర్ చేస్తుంది. ఇది యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల దీంట్లో ఇది యూస్ చేయడం వల్ల బ్యాక్టీరియా బిల్డ్ అవ్వడం కానీ ఇవన్నీ Germs ఉండడం కానీ ఇది క్లీన్ అవుట్ చేసేస్తుంది అనమాట.
మా పాప toys దొరకట్లేదు, అందుకనేసి గిన్నెలో వాటర్ తీసుకొని fruits వేసి చూపిస్తాను ఇప్పుడు. ఏం లేదు, గిన్నెలో ఫ్రెష్ వాటర్ తీసుకొని కొంచెం లిక్విడ్ వేసుకొని ఒక వన్ మినిట్ అట్లా సోక్ చేసుకున్నాను నేను. సోక్ చేసుకున్న తర్వాత ఇంకొక బౌల్లో వాటర్ తీసేసుకొని జెంటిల్గా రబ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నా. అంతే, యూసెస్ చాలా సింపుల్ అండ్ మనం అన్నిటికీ కూడా యూస్ చేయొచ్చు ఇలా.
నాకు తెలిసి ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు ఉన్న పేరెంట్స్ అందరికీ ఈ క్లెన్జర్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది అనేసి నా ఒపీనియన్. నా ఒపీనియన్ అని కాదు, నిజమే. అండ్ then ఇది వచ్చేసి దీని కంప్లీట్ డీటెయిల్స్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి Amazon, Flipkart and love lab dot కామ్లో available ఉంది.
ఇంకొకటి ఇంట్లో చేయించింది, ఇంట్లో చేసింది కాదు.
ఈ కారము ఎక్కడ చేయించిన కారము? ఇంట్లోదేనా, బయట కొన్నది కాదా? ఇంట్లో అంటే ఎట్లా మీరు ఎండుమిర్చి?
మిరపకాయ మిరపకాయలు తీసుకొచ్చి ఎండబెట్టి తొడిమె తొడిమెలన్నీ తీసేసి ఫ్లోర్ మిల్లుకి తీసుకుపోయి గ్రైండ్ చేయించుకొచ్చిన, పట్టించుకొచ్చిన.
ఓహో, ఈ పసుపు
ఈ పసుపు కూడా ఇంట్లో పట్టించింది,
ఎందుకు బయట నుంచి డైరెక్ట్ రెడీమేడ్?
పసుపు కొమ్ములు గుండు పసుపు తీసుకొని అక్కడే పౌడర్ చేయించుకొని వస్తారు.
అదంత మంచిగా ఉండదు.
మామకి మాకి
అరే ఆ తర్వాత కలుపు, ముందు ఇది మంచిగా చేతితో కలపొచ్చు కదా.
చేయితోటే కలపాలి.
టమాటో.
తర్వాత వేయచ్చు కదా టమాటా. వేసినాక అది వేయాలి. కొంచెం అల్లం వేయి,
అల్లం ఆల్రెడీ వేసినావు కదా,
హ్మ్.
ఇంకా కొంచెం.
అల్లం వేసిన. కొంచెం ఆయిల్ ఎయ్.
ఆయిల్ వేయాల్సి వస్తుందా? అవును, న్యాచురల్గా ఇందులో ఆయిల్ ఒకటి వస్తుంది కదా, ఇంకా ఎక్స్ట్రా కూడా వేయాలా ఇట్లా ఆయిల్?
అవును.
ఇదేం ఆయిల్ మనం యూజ్ చేసేది?
అంతే. ఇదా? కుసుమ నూనె.
కుసుమ అంటే
హ్మ్. అంటే అదేంటో నాకు కూడా తెలీదు.
స- స-
అదొక టైప్ ఆఫ్ మన పల్లి ఇవన్నీ ఎట్లనో అది కూడా ఒక టైప్ ఆఫ్ సీడ్.
సఫోలా
ఓ రిఫైన్డ్ ఆయిలా యూజ్ చేసేది?
కాదు కాదు, గాను
రిఫైన్డ్ కాదు, గానుగ.
గానుగా.
గానుగాయలు
ఏమంటారు ఆయిల్? ఏమన్నా ఏమన్నా గానుగా ఆయిల్,
గానుగాయలు కుస్మా నూనె, కుస్మా నూనె
కుసుమ నూనె.
కుసుమ నూనె అంటారు.
గానుగ పట్టించుకొచ్చింది.
అవునా ఇది పాపం నేను అందరు చూసి ఈ అమ్మాయి బ్రాహ్మణ పిల్ల ఎందుకు non veg వండుతుంది అంటున్నారు.
నన్ను కాదు, నిన్ను చూసి బ్రాహ్మణ్ అంటున్నారు.
మీరు ఇంతకుముందు పెళ్లికి ముందు కానీ వంట చేసుకునేదా, లేదంటే పెళ్ళైన తర్వాత మెల్లమెల్ల నేర్చుకుంటారు
బయ బయట food తినకపో, ఇంట్లోనే రాత్రి అయినా కానీ కనీసం ఎంత లేట్ అయినా వచ్చేసి అన్నం వండుకొని పచ్చడి వేసుకొని అయినా తిన.
ఇంట్లోనే అన్ని?
పచ్చము కారము పచ్చడి కారం అన్నీ ఏది ఉంటే అది వేసుకొని తింటాం.
సో నువ్వు ఎక్కువ అమ్మ దగ్గర నేర్చుకున్నావా, నాన్న దగ్గర నేర్చుకున్నావా, నీ ఓన్గా నేర్చుకున్నావా?
వాళ్ళు వండుతుంటే చూసేది అంతే.
చేసేది కాదా అప్పుడు పెళ్లికి ముందు? అన్ని పెళ్లి తర్వాతనే ఎక్స్పెరిమెంట్లా?
ఆ!
నీ ఫేవరెట్ డిష్ ఏంటి ఇంతకి?
అట్లేం లేదు, అన్ని తింటా.
ఏదో ఒకటి ఉంటుంది కదా ఇష్టంతో తినాలనిపించి చేసుకునేటి అప్పుడప్పుడు.
టైంకి ఏది తినాలనిపిస్తే సీజన్‌ని బట్టి చేసుకొని తింటాం అంతే.
మీకేమైనా ఉన్నాయా అట్లా స్పెషల్గా తినాలి అనిపించేటివి? ఆమె
స్పెషల్ సీజనల్, ఏ సీజన్లో ఏది తినాలంటే అది.
నాన్ వెజ్జా వెజ్జా ఎక్కువ ఇష్టం?
మా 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 అమ్మ అయితే మా తంగేడు పూల రెమ్మలతో కూడా క- కర్రీ వండి పెట్టేది సంవత్సరానికి ఒకసారి.
తంగడి పువ్వు ఏమంటారు దాన్ని?
సీజన్ పూలకి వచ్చే రెమ్మలు, రెమ్మలతోటి.
రెక్కలుంటాయి కదా! యెల్లో కలర్ తంగేడు పువ్వు.
రె-
అది బతుకమ్మ టైంలో ఎక్కువ దొరుకుతాయా లేదా?
ఆ, బతుకమ్మ టైం మామూలుగా కూడా దొరుకుతాయి కానీ తక్కువ. అది ఎప్పుడో ఒకసారి, సంవత్సరానికి ఒకసారి తినాలి.
కానీ బాగుంటుంది కదా అట్లా వెరైటీ.
టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది అట్లా న్యాచురల్గా.
అట్లాంటి ఇప్పుడు దొరికే ఛాన్స్ ఉంటుందా మనకి?
ఇప్పుడు దొరకాలంటే దొరికి తంగడి పువ్వు దొరికితే అది రె- రెమ్మలు రెక్కలు దొరుకుతాయి, రెమ్మలు దొరికినట్టు.
తంగేడు పువ్వు దొరికితే వండుకుంటాం అంతే.
ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తున్నట్టు?
ఉప్పు కారం అల్లం
అన్నీ మంచిగా కలిపి పెట్టుకోవాలి.
అన్నీ కలిపి కలిపి ఒక పది పది పదిహేను నిమిషాలు అట్లా పక్కకు పెట్టుకుంటే దానికి అంతా పట్టేస్తుంది.
వేడి వేడి అన్నం. ఆయన అల్యూమినియం వాడద్దు అంటే ఎంతసేపు అల్యూమినియం వాడుతాం, మంచిగా మట్టి కుండలలో వాటిలోనే చేయొచ్చు కదా. మట్టి గిన్నెలు కూడా దొరుకుతాయి, లేదంటే స్టీల్లో చేయొచ్చు. అల్యూమినియం మంచిది కాదంటే నువ్వు
ఉన్నాయి మరి ఏం చేయమంటావు, పడేమా అలా?
నువ్వు ఒక పని చేయి, చెట్లు ఉన్నాయి కదా ఇంటి ముందట, నెక్స్ట్ టైం చెట్ల దగ్గర ఒక కట్టెలు పొయ్యి పెట్టి అందులో మట్టి గిన్నెలు పెట్టి ఉప్పు ఉప్పు అనుకుంటూ చేస్తే చూడు, అట్లా చేయి, అప్పుడు తెలిసి వస్తుంది నీకు.
సరే నేను అన్ని సెట్ చేసి ఇస్తాను, నువ్వు కూర్చొని వండు, నేను వెనక నుంచి నిన్ను గైడ్ చేస్తా.
సరే నేనే వండుతా నెక్స్ట్ టైం చెట్ల మధ్యలో.
ఇంకో టమాటా మగ్గింది కొంచెం,
ఓకే, సో ఏం వేస్తున్నావు ఇప్పుడు ఇది?
ఇప్పుడు chicken వేస్తున్నా.
ఓకే, మంచి సోర్వ టైప్ రావాలంటే నెక్స్ట్ టైం నాకు పెరుగు కూడా వేయి. చూస్తా ఇప్పుడు ఎట్లా వస్తుందో. నాకు సోర్వ సోర్వ టైప్ ఉంటే, రసం రసం ఉంటే మస్తు అనిపిస్తుంది, చిక్కగా కానీ అది పట్టాలి మొత్తం దానికి.
ఇప్పుడు వస్తా చూడు ఇప్పుడు.
చూస్తా కదా. కెమెరామ్యాన్ రాజశేఖర్తో అద్వితి చేస్తున్న నాటుకోడి
పులుసు
నాటుకోడి పులుసు. పులుసులో చింతపండు రసం కూడా ఉండాలి కదా.
పులుసు అంటే చింతపండు వేయకుండా వేస్తారు ఇది. ఇవి ఉన్నాయిగా మసాలాలు అన్నీ గ్రైండ్ చేస్తాం.
అవునా? ఓకే, ఇంకా మసాలాలు గ్రైండ్ చేసేది ఉందా? ఓకే, చూస్తుంటేనే నోరూరుతుంది. పాపం వెజిటేరియన్స్ ఈ వీడియో చూడకండి ప్లీజ్, ఓన్లీ నాన్ వెజిటేరియన్స్కి వీడియో. సేపు ఉడికించాలి ఇట్లా?
ఉడికే వరకు
ఉడికే వరకు ఎట్లా తెలుస్తుంది? ఇన్ని విజిల్స్ ఏదో ఉంటుంది కదా.
అంటే
ఇది normal chicken, boiler chicken type ఉండదు కాబట్టి కొంచెం ఎక్కువసేపే ఉడికించాలనుకుంటా కదా.
అవును ఎక్కువసేపే పడుతుంది.
ఇప్పుడంటే maanushi లేదు కాబట్టి ఈ కుక్కర్ కూడా విజిల్ లేకపోతే ఎలా సైలెంట్ గా అలా ఉంది. maanushi ఒక్కసారి ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చింది అనుకో, విజిల్ మోగినట్టే మోగుతూ ఉంటది. అవును అద్వితి, కూరలు ఏముంది?
కూర
కుండలు ఏముంది?
అది కూరాడు,
కూరాడా? దేనికి పెట్టిండు?
అది పెట్టుకుంటారు చాలా మంది ఇంట్లో.
ఓకే, maanushi వచ్చింది రో, స్కూటీ సౌండ్ వచ్చింది.
ఎస్,
మామయ్య తీసుకొచ్చిండు మానుషిని. ఏయ్ maanushi, ఏంటిది? బబుల్ ఊదేదా?
అది ఇప్పి కింద వాడి బొర్లుతుంది ఆడ.
ఎక్కడ చూస్తున్నావు ఇది? మెల్ల మెల్ల మెల్లగా అనాలి, ఒక్కసారి కింద నుంచి మీదకి అనాలి. మామయ్య దగ్గరే మైక్ ఉంది.
ఈడనే ఉందా?
ఓ maanushi,
నీకెవరు చెప్పిండ్రు నాటుకోడి అని?
ఎవరు చెప్పిందమ్మా?
తిన్న తర్వాత ఇదేం చేస్తుంది? ఇదేంటి చూడు, ఏంటిది? అయ్యో అయ్యో కింద పడేయద్దు. నీ నువ్వు విజిలేస్తే ఎట్లా అరుస్తావు?
కాదు,
టేస్ట్ చూస్తావా?
ఆ నోట్లోది
నాటుకోడి ఏ ఇవన్నీ నోట్లో పెట్టుకుంటే ఎట్లా మరి టేస్ట్ ఎట్లా చేస్తావు మంచిగా?
ఓపెన్ చేయాలా?
ఏంటి బాగుందా? ఏ పీస్ కావాలి నీకు? పెద్ద పీసా చిన్న పీసా?
చిన్న పీస్.
ఓకే, అమ్మకి ఏం పీస్ కావాలి అడుగు.
అమ్మ నీకేం పీస్ కావాలి?
ఏదైనా ఓకే.
ఏం వేస్తుంది చెప్పు maanushi, ఏంటిది?
కొత్తిమీర.
నీకు వంట చేయడం వచ్చా? నెక్స్ట్ టైం నువ్వే వండుతావా ఏంటి?
తొందరే తల్లి, నీకు తొందర.
నీకు రాదా వండనికి? రాదా తల్లి?
రాదు, ఎప్పుడు రాదు, ఎప్పుడు వస్తే కూడా అట్లనే.
మసాలా వేసిన తర్వాత ఎట్లుంటుంది చూద్దాం. అసలు టేస్ట్ వస్తుంది. ఈ మసాలాకి ఏమేమి వేసినావు?
కొం ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కొంచెం కొబ్బరి, గసగసాలు.
ఓకే, ఇంకా ఎలా అమ్మని అడుగు. అమ్మ అమ్మ మసాలా కలుపుతుంది, అమ్మని అడుగు. అడుగమ్మా. గసగసాలు, కొబ్బరి,
ధనియాలు, జీలకర్ర, మిరియాలు.
ఓకే.
ఒక్క ఒక్క టూ మినిట్స్ ఆగు. అది కొంచెము మరగని, మరుగుతే.
అసలు నాటుకోడి పులుసు టేస్ట్ అదిరిపోయింది. నెక్స్ట్ వీడియోలో మేము తింటూ ఎలా ఎంజాయ్ చేసామో తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. మీ Raj advithi.